ఒకటి కాదు, రెండు కాదు, తవ్వినా కొద్దీ chandrababu అక్రమాలు బయటపడుతున్నాయి. ఒకటి మర్చిపోయాంలే అనుకునే లోపే మరొకటి కూడా తెరపైకి వస్తూ సంచలనం సృష్టిస్తుంది. తాజాగా తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో చేసిన భాగోతం మరొకటి బయటపడింది. రహస్య ఒప్పందం ఇప్పుడు బట్టబయలయ్యేసరికి ముక్కున వేలేసుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. రెండు వేల మూడులో ఐఎంజీ అకాడమీస్కు భారత్కు ఏకంగా ఎకరంకు యాభై వేల చొప్పున ఎనిమిది వందల ఎకరాలు chandrababu కేటాయించినట్టుగా ఇప్పుడు అడ్డంగా బుక్ అయ్యారు. అయితే ఇప్పుడు ఆ భూములు సర్కారువేనని ఏకంగా హైకోర్టు స్పష్టం చేస్తూ తీర్పునివ్వడం జరిగింది. ఆ భూములు కేటాయింపులను రద్దు చేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ జారీ చేసిన ఉత్తర్వులను సమర్థించిందని చెప్పాలి హైకోర్టు. ఐఎంజీ భారత్ అనే కంపెనీని రెండు వేల మూడు ఆగస్టు ఐదున రిజిస్టర్ చేయగా దానికి అధినేతగా ఆహో అలియాస్ బిల్లీరావు ఉన్నారు. క్రీడా మైదానాలు కట్టి రెండు వేల ఇరవై ఒలింపిక్స్ కోసం క్రీడాకారులను సిద్ధం చేస్తామంటూ కంపెనీ ప్రచారం చేసి ప్రారంభించిన నాలుగు రోజులకే ఉమ్మడి andhra pradesh ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ఇదంతా పక్కా ప్రణాళికతో chandrababu హయాంలో కుట్రపూరితంగా జరిగిన అక్రమమే. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం గచ్చిబౌలిలో సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన నాలుగు వందల ఎకరాలు, సరూర్ నగర్ మండలం మామిడిపల్లిలో విమానాశ్రయానికి అత్యంత దగ్గరలో నాలుగు వందల యాభై ఎకరాలను కంపెనీకి కేటాయించింది chandrababu సర్కార్ గతంలో. ఆ సమయంలో అక్కడ సుమారు ఎకరం పది కోట్లు ధర పలుకుతుండగా ఎకరం యాభై వేలకు కేవలం యాభై వేల రూపాయలకే అక్కడ రెండు వేల మూడు ఆగస్టు తొమ్మిదిన chandrababu గారి సర్కార్ ఉత్తర్వులు జారీ చేసిన chandrababu గారి సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రెండు వేల నాలుగులో ఉమ్మడి రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం పోయి రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ అధికారంలోకి రాగానే ఐఎంజీకి కేటాయించిన భూమిని తిరిగి స్వాధీనం చేసుకుంది. ఎలాంటి అనుభవం లేని సంస్థకు ఎలా అప్పగిస్తారు అంటూ chandrababu సర్కార్ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. అయితే ఆ భూ కేటాయింపు రద్దు సవాల్ చేస్తూ సదరు ఐఎంజీ భారత్ హైకోర్టును ఆశ్రయించింది. దీంతో అప్పటి నుంచి స్టేటస్ కో ఉండిపోయింది. సుదీర్ఘ వాదోపవాదనలు, కోర్టుకు వెళ్తే ఎలా ఉంటుందో అందరికీ తెలుసు కదా. సో సుదీర్ఘ కథ సో సుదీర్ఘ వాదోపవాదనల తర్వాత నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వ నిర్ణయాన్ని హైకోర్టు సమర్థిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల ఆరు నుంచి నడుస్తున్న ఈ కేసు ఎట్టకేలకు కొలిక్కి రావడంతో వేల కోట్ల భూమి ప్రభుత్వ ఖాతాలో పడింది. ఇది chandrababu దందా, chandrababu చీకటి కోణమని చెప్పాలి. ఒకటి కాదు, రెండు కాదు, యాభై వేల యాభై వేల కోట్ల రూపాయల విలువైన భూమిని కేవలం ఎనిమిది వందల ఎకరాల భూములను ఫేక్ కంపెనీకి ఇవ్వడం అనేది chandrababu గారు ఎంత దారుణమో, దీని వెనక chandrababu ఖాతాకి ఎంత వచ్చిందో అనేది ఇప్పుడు అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కేవలం నాలుగు రోజుల్లో ఎనిమిది వందల యాభై ఎకరాల ఒప్పందం కుదుర్చుకున్నారు ఆనాడు. దీన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చాలా తీవ్రంగా వ్యతిరేకించారు కూడా. ఏదేమైనప్పటికీ కూడా కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు, ఏదో ఒక రోజు బెండు తీస్తుందంటే ఇదే. చేసిన పాపాలన్నీ ఒక్క తాటిపైకి వచ్చి నాట్యం ఆడితే ఎలా ఉంటుంది? ఇదిగో ఇలానే ఉంటుంది మరి.